జై సద్గురు పరమాత్మకు. శ్రీ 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 కొండా సుబ్బదాసు స్వామి వారికి, గరిమిశెట్టి నాగేంద్ర స్వామి వారికి, శ్రీ గుమ్మడి ఎల్లయ్య గురుస్వాముల వారికి, శ్రీ గుమ్మడి ఎల్లయ్య గురుస్వాముల వారికి. మనసా నా మాట నమ్మవే, సద్గురుని చేరా జనన మరణములుండవే.
మనస నా మాట నమ్మవే,
సద్గురుని చేరా జనన
మరణములుండవే.
మనసా నా మాట నమ్మవే, సద్గురుని చేరా జనన మరణములుండవే.
మనస నా మాట నమ్మవే,
సద్గురుని చేరా జనన మరణములుండవే. ఇతరులేమన్నా నీకేమి, వారికి కలుగు గతులు తలపాగా పనేమి. అయ్యో ఇతరులేమన్నా నీకేమి, వారికి కలుగు గతులు తలపాగా పని ఏమి. సతతము ఘోరము సంసారములో నా చిక్కి, సతతము ఘోరము సంసారములో నా చిక్కి, వెత చెందుచుండి నీవు విలపించుచున్నావేమి. మనసా నా మాట నమ్మవే, సద్గురుని చేరా జనన మరణములుండవే. ఇక్కడ తన మనసునే తను చెప్పుకుంటున్నాడు ఈ యొక్క భక్తుడు. ఎవరికో చెప్పేటటువంటి కాదు, ఓ మనసా సద్గురువుని చేరవే, సద్గురుని చేరితే జనన మరణాలు ఉండవే, నా మాట విను. ఎవరో ఇతరులు ఏదేదో అంటున్నారని నువ్వు పట్టించుకోవాకు. ఇతరులు ఏదో అంటారు చెడగొట్టడానికి, వారికి కదులు కలిగే గతులు నీకెందుకు, నీరు నువ్వు చూసుకో. ఇతరులు చెప్పిన మాటలు వినవాకు, చెడిపోవాకు, ఇతరులతో పని లేదు. సతతము ఎప్పుడు ఘోరమైనటువంటి సంసారంలో చిక్కి అందరూ కూడా పాడైపోతున్నారు. నువ్వు అట్లా చూడకు. నీ సంసారంలో ఉంటూనే నువ్వు సద్గురువుని చేరు. నువ్వు సద్గురువుని చేరి నీ యొక్క గతిని నువ్వు తెలుసుకోమని చెప్పి మనసుకి చెప్పుకుంటున్నాడు అనమాట. ధనధాన్యములను చూచి దారాపుత్రాదుల చూచి, ధనధాన్యములను చూచి దారాపుత్రాదుల చూసి ఘనమౌల దిండ్లు చూసి గర్వించుచున్నావేమే మనసా నా మాట నమ్మవే. సద్గురుని చేరా జనన మరణములుండవే. ఘనమైనటువంటి ఇల్లు, వాకిళ్ళు, ఈ ధనం అమ్మో ఇవన్నీ వదిలిపెట్టి నేనెక్కడ రాను, నాకెక్కడ కుదురుద్ది, ఆ గురువు ఏం చెప్తాడు, ఏం చేయాలో, ఏమనే నియమనిష్టలు ఉంటాయో ఇవన్నిటిని నేను చేయలేను. ఆ ఇల్లు వాకిళ్ళు ఇవన్నిటిని వదిలిపెట్టి నేను రాలేను అంటున్నాడు అనమాట. ఏమి శాశ్వతమీ దేహము క్షణభంగురం విధి ఎల్లో నీకి మోహము. ఏమి శాశ్వతమీ దేహము క్షణభంగురం విధి ఎందు నీకి మోహము. కామా క్రోధము చేత కన్నుగానాక నీవు, కామా క్రోధము చేత కన్నుగానాక నీవు, పామారత్వము చేత బాధపడుచున్నావేమే మనసా నా మాట నమ్మవే. సద్గురుని చేరా జనన మరణములుండవే. ఇతరులు ఏదేదో అనుకుంటారని, ఈ ఇల్లు వాకిళ్ళు శాశ్వతమని, ఈ ధనధాన్యాలు సంపదలు స్థిరమని నువ్వు అనుకుంటున్నావేమో. ఈ దేహము నీటి బుడగ వంటిది, ఇది శాశ్వతమైనది కాదు. ఏదో ఒకనాడు నువ్వు ఈ దేహాన్ని వదిలిపెట్టి వెళ్ళాలి. ఇప్పుడు కామక్రోధాలు అనేటటువంటి మోహంలో ఉన్నావు నువ్వు. ఈ కామక్రోధాలు ఎవరో ఎక్కువ రోజులు ఉండవు. నా మాట విను, నువ్వు ధరిని చేరు, గురువు ధరిని చేరు అని చెప్పి చెబుతుందన్నమాట. ఎట్లా? తాడు చీకటిలో త్రొక్కియు పామనుచో నమ్మి తత్తార పాటు చెందియు. తాడు చీకటిలో త్రొక్కియు పామనుచో నమ్మి తత్తార పాటు చెందియు. గోడు చెందేటి వాని గోలా చందాముగాను, గోడు చెందేటి వాని గోలా చందాముగాను, పాడు జగమును చూసి భయముందుచున్నావేమే మనసా నా మాట నమ్మవే, సద్గురుని చేరా జనన మరణములుండవే. తాడును చూసి చీకట్లో పాము అనుకుంటున్నావు నువ్వు, అది నిజంగా పాము కాదు. ఒక తాడును చీకట్లో చూసినప్పుడు మనము ఇది భ్రాంతి అన్నమాట. ఈ జగత్ అంతా కూడా భ్రాంతే. తాడును చూసి పాము అనుకుంటున్నాం, ఈ ప్రపంచాన్నంతా చూసి ఇది నిజం అనుకుంటున్నాం, అది నిజం కాదు. నా మాట విను. ఇప్పుడు తాడు ఒక మోపు ఉంది, మోపు కాలిపోయిన తర్వాత ఎవరూ చూడకుండా ఆ మోపు కాలిపోయిన తర్వాత చీకట్లో అలానే ఉంటది, అది దానికి ఎటువంటి మార్పు ఉండదు. కానీ మనం దాన్ని అలా పట్టుకుని పైకి లేపితే మసి అయిపోయింది అనమాట. అలాంటిది ఇది మసి అయిపోయేటటువంటిది, ఏదో క్షణంలో బూడిదైపోయేటటువంటిది. ఇది తాడును చూసి చీకట్లో పాము అనుకుంటున్నాం మనం. ఇలాంటి ఈ ప్రకృతిలో ఈ ప్రపంచంలో ఉన్నాం, దాన్ని చూసి భయపడిపోతాం అనమాట. గోడు చూస్తాం, అమ్మో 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 అది ఆ తాడు తాడు కాదు పాము పాము అని. అది తాడు అని మనకు తెలియాలంటే అప్పుడు ఏం చేయాలి, మనం ఒక లైట్ తీసుకొచ్చుకుని చూడాలన్నమాట. అది తాడో పామో తెలియాలంటే ఒక వెలుగు కావాలి. ఆ వెలుగు తీసుకొచ్చినప్పుడు మనకది పాము కాదు తాడు అని తెలిసిపోద్ది అనమాట. పాము కాదు అని తెలుసుకోవడానికి మనకి ఒక లైటు, బ్యాటరీ లైట్ ఏదో ఒక లైట్ అవసరం కదా. అట్లాగే ఈ ప్రకృతి మాయ, ఈ సంసారం మాయ, ఈ తల్లిదండ్రులు ఆలుబిడ్డలు ఇదంతా మాయ, నువ్వేమి దాంట్లో భ్రాంతిలో పడబోకు అని చెప్పి ఆ పామును చూపేటటువంటి లైట్ని మనకి ఎలా ఉపయోగపడుతుందో మన గురుదేవులు మనకి అలా ఉపదేశం చేస్తారనమాట. ఏది, ఈ ప్రపంచం అనే భ్రాంతిలో ఉండకు, ఈ ప్రపంచం అంతా భ్రాంతే, భార్యా బిడ్డల భ్రాంతే, ఇవన్నీ ఇక్కడ ఉండే, నువ్వు నా మాట విను, నువ్వు నా మాట విను, నువ్వు గురు బోధ విను, నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు తరింపజేసుకో, తర్వాత అందరినీ తరింపజేద్దుగానని చెప్పి ఆ చీకటి నుంచి వెలుగులోనికి తీసుకెళ్లేటటువంటి వాడే గురుదేవుడు అన్నమాట. అలాంటి గురుదేవుల్ని చేరి ప్రతి ఒక్కళ్ళు తరించాలని చెప్పి తన మనసుకే తను చెప్పుకుంటూ అందరికీ కూడా చెప్తున్నారు అనమాట. మరి చేరాలంటే ఏం చేయాలి? మూటి మూటిని దాటి మేటి కూటమున నిలచి, మూటి మూటిని దాటి మేటి కూటమున నిలచి, సూటిగా వీర గురుని చూడాలేకున్నావేమే మనసా
నా మాట నమ్మవే.
సద్గురుని చేరా జనన మరణములుండవే. సద్గురుని చేరా జనన మరణములుండవే. మోటి మోటిని దాటి మేటి కూటమున నిలచి, మోటి మోటిని మేటి కూటమున నిలచి, సూటిగా వీర గురుని చూడాలేకున్నావేమే మనసా నా మాట నమ్మవే.
దాటి
సద్గురుని చేరా జనన మరణములుండవే. ఈ మూటి మూటిని దాటి మేటి కూటమున అంటే అవి 3 3 6 చక్రాలను దాటి పైన బ్రహ్మరంధ్రాన్ని నువ్వు చేరినట్లయితే మేటి కూటమి లోపల సద్గురుడు 1000 రేకుల కాంతితో సహస్రారములు వెలుగుతున్నాడు. ఈ 3 3 చక్రాలు దాటి పైకి వెళ్ళేటప్పటికి మేటి కూటమున చేరి అక్కడ సద్గురుమూర్తితో నువ్వు ఏకమైనప్పుడు నీకు ఆ రుచి ఏంటో ఆ ఆనందం ఏంటో తెలుస్తుంది. నా మాట వినవే మనసా అని చెప్తున్నాడు. ఎవరు? దాటిగా బోధించినట్టి ఎనగంటి పొన్నయ్య దాసు నీ పాట కనిపెట్టి, దాటిగా బోధించినట్టి ఎనగంటి పొన్నయ్య దాసు నీ పాట కనిపెట్టి, మోటి మోటిని దాటి మేటి కూటమున నిలచి సూటిగా వీర గురుని చూడాలేకున్నావేమి మనసా నా మాట నమ్మవే. సద్గురుని చేరా జనన మరణములుండవే. సద్గురుని చేరా జనన మరణములుండవే. ధాటిగా గట్టిగా చెప్పారట ఎనగంట పొన్నయారులు వారు. నా మాటేను ధాటిగా చెప్పినటువంటి ఆ యొక్క ఎనగంట పొన్నయారుల వారి మాట వినండి, అప్పుడు కానీ మీరు తరించారు అని చెప్పి ఈ యొక్క పాటకి స్వామివారు ఆ మనసుకి అంత గట్టిగా బోధించారన్నమాట. జయ సద్గురు పరమాత్మకు.